మహీగ్రద్ద ఒకప్పుడు ఒక చిన్న పల్లెటూరిలో పుట్టింది. కానీ తన 5వ ఏటనే చదువు కోసం సిటీకి వెళ్ళిపోయింది. అక్కడ రేయింబవళ్ళు కష్టపడి చదివి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్గా ఎదిగింది. కోట్లకు పడగలెత్తింది. కాలం గడిచే కొద్దీ మహీగ్రద్దకు వయసు పైబడింది. తనకున్న అపారమైన ఆస్తిలో కొంత భాగం తాను పుట్టిన ఊరికే ఇవ్వాలని, ఆ ఊరిని అభివృద్ధి చేయాలని ఆమె సంకల్పించుకుంది. కానీ ఆ బాధ్యతను ఎవరికివ్వాలి, ఎవరికి ఆ అర్హత ఉంది అని తెలుసుకోవడానికని ఆమె ఒక పరీక్ష పెట్టింది. ఒకరోజు ఉదయం మహీగ్రద్ద తన ఖరీదైన కారులో తన నమ్మకమైన డ్రైవర్ కుహుతో కలిసి సొంత ఊరికి బయలుదేరింది. కారు ఊరి పొలిమేరల్లోకి రాగానే ఒక పెద్ద వేప చెట్టు కింద ఆపారు.
అమ్మగారు, మనం ఊరికొచ్చేసాం. కానీ చిన్న సందేహం, మీ ఆస్తిని ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు? ఈ ఊర్లో అందరూ మీకు తెలియదు కదా.
మహీగ్రద్ద నవ్వుతూ, నిజమే కుహు, అందుకే నేను ఒక చిన్న ప్లాన్ వేశాను. నేను కేవలం డబ్బు ఇవ్వడమే కాదు, ఈ ఊరి బాధ్యతను కూడా ఒకరికి అప్పగించాలని అనుకుంటున్నాను. ఎవరికైతే సొంత లాభం కంటే ఊరి మేలు ముఖ్యమో వారికే నా ఆస్తిలో సగభాగం, ఒక పెద్ద ఇల్లు ఇస్తాను. అది తెలుసుకోవడానికి ఇప్పుడు మనం అందరినీ కలుద్దాం.
మంచి ఆలోచన అమ్మగారు, పదండి వెళ్దాం.
మహి కుహు మొదటిగా lucy pavuram ఇంటికి వెళ్లారు. లూసీ ఇంటి బయట కూర్చొని ఏదో సినిమా పాట పాడుకుంటోంది. నమస్తే లూసీ గారు, బాగున్నారా? ఓహో, సిటీ నుండి వచ్చినట్లున్నారు. నమస్తే అండి, చెప్పండి ఏం కావాలి? మేము సిటీ నుండి వచ్చాము. ఈ ఊరికి ఏదైనా సేవ చేయాలని అనుకుంటున్నాం. మీ ఊరికి ప్రస్తుతం అత్యవసరంగా కావాల్సిందేంటి? మీ సమస్యలేమిటి? lucy pavuram కళ్ళు మెరిపిస్తూ, అమ్మో, చాలా పెద్ద సమస్య ఉందండి. మా ఊరికి దగ్గరలో సినిమా థియేటర్ లేదు. సినిమా చూడాలంటే 20 కిలోమీటర్లు ఎగిరి వెళ్ళాలి. వెళ్ళేసరికి ఆయాసం వస్తుంది, వచ్చేసరికి సినిమా మర్చిపోతున్నాం. దయచేసి మా ఊర్లో ఒక పెద్ద మల్టీప్లెక్స్ థియేటర్ కట్టించండి. ఏసీ ఉండాలి, పాప్కార్న్ దొరకాలి. ఇదే మా ఊరి ప్రధాన సమస్య. కుహు తనలో తాను,
తిండి సినిమాలు తప్ప ఇంకేం పట్టవు.
మహీగ్రద్ద చిరునవ్వుతో, సరే లూసీ గారు, మీ కోరికను పరిగణంలోకి తీసుకుంటాం. తర్వాత వారు పక్కనే ఉన్న చోటు చిలుక ఇంటికి వెళ్లారు. చోటు ఫోన్లో ఏదో చూసుకుంటూ బిజీగా ఉంది. నమస్తే చోటు గారు, మీ ఊరి అభివృద్ధి కోసం మేమేదైనా చెయ్యాలని అనుకుంటున్నాం. మీ ఊరికి ఏం తక్కువైంది? చోటు చిలుక ఆశ్చర్యంగా,
నిజంగానా? నేను ఏదడిగితే అది కట్టిస్తారా?
మహీగ్రద్ద తన మనసులో, అమ్మయ్యా, ఇదైనా ఊరి గురించి ఆలోచిస్తుందేమో. తప్పకుండా అడగండి.
అమ్మగారు ఏదడిగినా చేస్తారు, మొహమాటం వద్దు. అయితే ఈ మధ్యన మా ఊర్లో సిగ్నల్స్ అస్సలు ఉండట్లేదు. ఒక రీల్ అప్లోడ్ చేద్దామంటే గంటలు గంటలు బఫరింగ్ అవుతుంది. నాకు చాలా చిరాకు వస్తుంది. మీరు మా ఊరు నిండా పెద్ద పెద్ద సెల్ టవర్లు కట్టించండి. అలాగే ఇంటింటికి 5G wifi ఇప్పించండి. నెట్ స్పీడ్ గా ఉంటేనే కదా మేము ఇన్స్టాగ్రామ్ లో ఫేమస్ అయ్యేది. ప్లీజ్ అండి, ఇది అర్జెంటు.
మహిగ్రద్ద నిట్టూరుస్తూ, ఓహో, సిగ్నల్ సమస్య అన్నమాట, సరే చూద్దాం. ఆ తర్వాత ఎదురింట్లో ఉన్న చిచ్చుకాకి ఇంటికి వెళ్లారు. తలుపు కొట్టగానే చిచ్చుకాకి బయటకొచ్చింది. ఆమె ముఖానికి పసుపు శనగపిండి కలిపిన ఒక మందపాటి ఫేస్ ప్యాక్ వేసుకునుంది. కళ్ళ మీద కీరా దోసకాయ ముక్కలు ఉన్నాయి. ఆమెను చూడగానే కుహూకి నవ్వాగలేదు. చిచ్చుకాకి కళ్ళు సగం తెరిచి విసుగ్గా,
ఎవరది డిస్టర్బ్ చేస్తున్నారు? నేను నా బ్యూటీ స్లీప్ లో ఉన్నాను. అపాయింట్మెంట్ ఉందా?
మహిగ్రద్ద నవ్వాపుకుంటూ, క్షమించండి చిచ్చు గారు, మేం సిటీ నుండి వచ్చాం, మీతో కొంచెం మాట్లాడాలి. చిచ్చుకాకి సిటీ అనగానే ఉత్సాహంగా దోసకాయ ముక్కలు తీసేసి,
సిటీ నుండా? ఓహో, అయితే మీరు బ్యూటీ ప్రోడక్ట్స్ సేల్స్ గర్ల్సా? కొత్త క్రీమ్ ఏదైనా మార్కెట్లోకి వచ్చిందా? ఫేర్ అండ్ లవ్లీలో పక్షుల కోసం స్పెషల్ ఎడిషన్ ఏమైనా తెచ్చారా? కాదండి, మేమేమీ అమ్మట్లేదు. మేము మీ ఊరికి సేవ చేయడానికని వచ్చాం. మీ ఊర్లో ప్రజలు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా అని అడగడానికని వచ్చాం.
చిచ్చుకాకి ముఖం విచారంగా పెట్టి డ్రామా మొదలుపెట్టింది.
అయ్యో, ఇబ్బందులంటే మామూలుగా లేవు మేడం. మా కష్టాలు పగవాడికి కూడా రాకూడదు. ఈ ఊర్లో అసలు సమస్య ఏమిటో తెలుసా? ఈ ఎండ, ఈ భయంకరమైన ఎండ.
ఈ ఎండ వల్ల పంటలు పండట్లేదా?
ఆ పంటలు కాదు మేడం, నా చర్మం, నా స్కిన్ టోన్ పాడైపోతుంది. ఒకప్పుడు నేను ఎంత తెల్లగా ఉండేదాన్నో తెలుసా? అచ్చం హంసలా ఉండేదాన్ని. ఈ ఎండకి మాడి మాడి ఇలా నల్లగా కాకిలా మారిపోయాను. నా గ్లామర్ మొత్తం ఆవిరైపోతుంది.
కుహుబాతు తనలో తాను,
దీని వేషాలు కోల, పుట్టుకతోనే నల్లగా ఉంది, ఎండ మీద నెట్టేస్తుంది. అంతేనా? ఈ ఊర్లో దుమ్ము ధూళి వల్ల నా ఏకలు షైనింగ్ కోల్పోతున్నాయి. రోజుకి 10 సార్లు ముఖం కడుక్కున్నా గ్లో రావట్లేదు. నా ముక్కు కూడా డల్ అయిపోయింది. దీనికి తోడు నీళ్ల సమస్య.
ఓహో, నీళ్ల సమస్య ఉందా? తాగడానికి నీళ్లు లేవా?
తాగడానికా? ఛీ, తాగడానికి ఎవరైనా అడుగుతారా? స్నానానికి లేవు మేడం, మామూలు నీళ్లు కాదు, నాకు రోజ్ వాటర్ కావాలి. రోజ్ వాటర్తో స్నానం చేస్తేనే నా ఈకల పట్టులా మీరొస్తాయి. ఇక్కడ కనీసం మంచి సబ్బు కూడా దొరకదు. అందుకే ఇలా పసుపు రాసుకుని బతుకుతున్నా.
మహిగ్రద్ద విసుగును దాచుకుంటూ, సరే చిచ్చుగారు, మీ బాధ చాలా పెద్దది, దానికి మేమేం చెయ్యాలి? చిచ్చుకాకి కళ్ళు మెరిపిస్తూ,
మీరు నిజంగా సేవ చేయాలనుకుంటే మా ఊర్లో ఒక పెద్ద ఏసీ బ్యూటీ పార్లర్ కట్టించండి. అందులో అన్ని రకాల ఫేషియల్స్ ఉండాలి. ముఖ్యంగా గోల్డ్ ఫేషియల్, డైమండ్ ఫేషియల్ ఉండాలి. అలాగే ముక్కు షేవింగ్, రెక్కల మసాజ్ చేసే స్పెషలిస్టులు ఉండాలి. వారం అంతా కష్టపడినా ఆదివారం వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే మళ్ళీ నేను హీరోయిన్లా తయారవుతాను. అప్పుడు ఈ ఎండ ఉన్నా నాకు భయం ఉండదు. అంటే మీకు రోడ్లు, ఆసుపత్రులు అక్కర్లేదా?
రోడ్లు వేస్తే దుమ్ము తగ్గుతుంది కాబట్టి ఓకే. ఆసుపత్రి ఎందుకు, జ్వరం వస్తే పారాసెటమాల్ వేసుకుంటాం, కానీ పింపుల్స్ వస్తే దానికి డాక్టర్లు లేరు కదా. అందమే ఆరోగ్యం మేడం, ప్లీజ్ నా గ్లామర్ని కాపాడండి, మీ కాళ్ళు పట్టుకుంటా.
మహీగ్రద్ద నవ్వుతూ, సరే చిచ్చుగారు, మీ అందమైన ఆవేదన నాకు అర్థమైంది, చూద్దాం.
Thank you madam. వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఏమైనా సన్ స్క్రీన్ లోషన్ ఉంటే ఇచ్చి వెళ్ళండి, రేపు ఎండ ఎక్కువగా ఉంటుంది.
చివరిగా మహి, కుహు ఊరి చివరున్న చిన్న గుడిసె దగ్గరికి వెళ్లారు. అక్కడ తుని పిచ్చుక, ఆమె కూతురు బుజ్జి ఉన్నారు. తుని ఇంటి ముందు ముగ్గులు వేస్తోంది. తుని పిచ్చుక వాళ్ళని చూడగానే పనిని ఆపి మర్యాదగా, నమస్తే అండి, ఎవరు మీరు? కొత్తగా కనిపిస్తున్నారు, లోపలికి రండి, మంచినీళ్లు తాగుదురు గాని. ధన్యవాదాలు తుని గారు, మేము సిటీ నుండి వచ్చాం. మీ ఊరికి ఏదైనా మంచి పని చేయాలని, ఏమైనా అవసరాలు ఉన్నాయేమో తెలుసుకోవడానికని వచ్చాం. మీకేమైనా కావాలా? తుని పిచ్చుక ఆలోచించి, నాకేం కావాలండి, దేవుడి దయ వల్ల రెక్కల కష్టం మీద బ్రతుకుతున్నాం. కానీ మా ఊరికి మాత్రం కొన్ని అవసరాలున్నాయి. ఏంటవి? మా ఊర్లో ఎవరికైనా జబ్బు చేస్తే చూపించుకోవడానికి దగ్గరలో హాస్పిటల్ లేదు. అత్యవసరమైతే సిటీకి వెళ్లేలోపే ప్రాణాలు పోతున్నాయి. వీలైతే ఒక చిన్న ఆసుపత్రి కట్టించండి. అలాగే ఈ మధ్య చెరువులు ఎండిపోయి తాగడానికి మంచినీళ్లు దొరకట్లేదు. అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఒక మంచినీటి ట్యాంక్ కట్టిస్తే ఊరంతా దాహం తీరుతుంది. తుని మాటలు వినగానే మహీగ్రద్ద మనసు ఆనందంతో నిండిపోయింది. మిగతా వాళ్ళు తమ సుఖాల కోసం సినిమాలు, ఇంటర్నెట్, అందం అడిగితే తుని మాత్రం ఊరి ఆరోగ్యం, దాహం గురించి ఆలోచించింది. మహీగ్రద్ద సంతోషంతో, చాలా మంచి మాటలు చెప్పారు తుని గారు, పదండి అందరిని పిలుద్దాం. మహీగ్రద్ద తునిని తీసుకుని ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ దగ్గరకు వెళ్ళింది. కుహు అందర్నీ పిలిచింది. లూసీ, చోటు, చిచ్చు, బన్ను, చిన్ను అందరూ వచ్చారు. పక్షులారా, మీరెవరూ నన్ను గుర్తుపట్టుండరు. నేను కూడా మీలాగే ఈ పల్లెటూరులో పుట్టిన దాన్నే. 5 ఏళ్ల వయసులో సిటీకి వెళ్లి కష్టపడి చదివి కోట్లు సంపాదించాను. ఇప్పుడు నా ఆస్తిని నా సొంత ఊరికి ఇవ్వాలని వచ్చాను. కానీ అది అర్హులైన చేతుల్లో పెట్టాలని అనుకున్నాను. అందరూ ఆశ్చర్యంగా వింటున్నారు.
ఆహా, ఎవడ మన ఊరి మనిషేనా
అని గుసగుసలాడుకున్నారు. నేను ఇందాక లూసీ, చోటు, చిచ్చు ఇళ్లకు వెళ్ళాను. ఏం కావాలి అని అడిగాను. ఒకరు సినిమా థియేటర్ అడిగారు, ఒకరు ఇంటర్నెట్ అడిగారు, మరొకరు బ్యూటీ పార్లర్ అడిగారు. ఎవరు కూడా ఊరి బాగోగుల గురించి ఆలోచించలేదు, తమ స్వార్థం గురించే చూసుకున్నారు. లూసీ, చోటు, చిచ్చు సిగ్గుతో తలలు దించుకున్నారు. కానీ తుని పిచ్చుక మాత్రం తన గుడిసె గురించి కాకుండా ఊరి ప్రజల ఆరోగ్యం కోసం హాస్పిటల్, దాహం తీర్చడానికి నీళ్లు అడిగింది. ఆమెకు ఊరి మీదున్న ప్రేమ, ఆ నిస్వార్థ గుణమే ఆమెను ఈ రోజు అదృష్టవంతురాలుగా మార్చాయి. నేను నా ఆస్తిలో సగభాగాన్ని తుని పేరు మీద రాస్తున్నాను. తుని, నువ్వు ఆ డబ్బుతో ముందు ఒక మంచి ఇల్లు కట్టుకో. మిగిలిన డబ్బుతో నువ్వు అడిగినట్లు హాస్పిటల్, వాటర్ ట్యాంకు కట్టించు. ఈ ఊరి బాధ్యత ఇక నీదే.
అందరూ షాక్ అయ్యారు. తుని కళ్లల్లో ఆనంద బాష్పాలొచ్చాయి. బుజ్జి తల్లిని హత్తుకుంది. ధన్యవాదాలు మేడం, మీరు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను.
అయ్యో, ఎంత పని జరిగింది! ఒక్క మంచి మాట చెప్పుంటే ఈ రోజు ఆ ఆస్తి నాదయ్యేది కదా. సెల్ ఫోన్ సిగ్నల్ కోసం చూసి లైఫ్ సిగ్నల్ పోగొట్టుకున్నా.
అయ్యా, బ్యూటీ పార్లర్ అడిగి తప్పు చేశాను. హాస్పిటల్ అడుగునుంటే నేను డాక్టర్ అయ్యేదాన్ని కదా. ఇప్పుడు నా ఫేషియల్కి దిక్కెవరు?
అందరూ తమ స్వార్థానికి చింతించారు. మహీగ్రద్ద తునికి బాధ్యతలు అప్పగించి సంతోషంగా సిటీకి వెళ్లిపోయింది. tuni pichuka తనకొచ్చిన డబ్బుతో ఊరి బాగు కోసం పనిచేసింది. హాస్పిటల్ కట్టించింది. నీటి సమస్య తీర్చింది. తాను కూడా ఒక మంచి ఇల్లు కట్టుకుని బుజ్జితో సంతోషంగా ఉంది. అనుకోని అదృష్టం ఎప్పుడు మంచి మనసు ఉన్నవారిని వరిస్తుందని ఆ ఊరి జనానికి అర్థమైంది. ఈ కథలోని నీతేంటంటే, స్వార్థం మనల్ని చిన్నవారిగా చేస్తుంది, నిస్వార్థం మనల్ని నాయకులుగా మారుస్తుంది. మంచి కోరుకుంటే మంచే జరుగుతుంది. గ్రామంలో వ్యవసాయం ప్రధాన వృత్తి. అందరికీ ఎంతో కొంత పొలముంది. తుని పిచ్చుకకి కూడా ఒకప్పుడు మంచి సారవంతమైన పొలముండేది. కాని ఆమెకు ఒక కోరికుండేది, ఊర్లో అందరికంటే అందమైన పెద్ద ఇల్లు కట్టుకోవాలని. ఆ ఆశతో ఉన్న పొలాన్ని అమ్మేసి ఆ డబ్బుతో ఒక అద్భుతమైన ఇల్లు కట్టుకుంది. గృహప్రవేశం ఘనంగా జరిగింది. కాని రోజులు గడిచే కొద్దీ అసలు సమస్య మొదలైంది. తినడానికి గింజల్లేవు, చేతిలో చిల్లి గవ్వలేదు. బ్రతకడానికి వేరే దారి లేక తన స్నేహితులైన చోటు చిలుక, చిచ్చుకాకి పొలాలలో కూలీ పనికి వెళ్లాల్సి వచ్చింది. ఒకప్పుడు యజమానిగా బ్రతికిన తుని ఇప్పుడు కూలీగా మారితే సమాజం ఎలా చూస్తుందో, ఆ అవమానాలను ఆమె ఎలా గెలిచిందో ఈ కథలో చూద్దాం. ఉదయం 9 గంటలు. సూర్యుడు నిప్పులు చెరుగుతున్నాడు. చోటు చిలుక పొలంలో tuni pichuka కలుపు మొక్కలు తీస్తోంది. ఆమె పక్కన ఇంకా కొంతమంది కూలీలు పనిచేస్తున్నారు. గట్టు మీద చోటు చిలుక, చిచ్చుకాకి, మహీగ్రద్ద కూర్చున్నారు. tuni pichuka కొంచెంసేపు నడుము వాల్చి ఊపిరి తీసుకుందామని లేచి నిలబడింది. అది చూడగానే గట్టు మీదున్న చిచ్చుకాకి గొంతు సవరించుకుంది. చిచ్చుకాకి గట్టిగా అందరికీ వినిపించేలా,
ఏమేతోనే అప్పుడే అలసిపోయావా? పనిలోకి వచ్చి గంట కూడా కాలేదు. కూలీ డబ్బులు మాత్రం సాయంత్రం కల్లా చేతిలో పడాలి. కానీ పని మాత్రం దొరసానిలాగా చేస్తావా? ఇది నీ ఏసీ బంగ్లా కాదు, పొలము. ఇక్కడ చెమట చిందిస్తేనే గింజలు రాలుతాయి.
చోటు చిలుక నవ్వుతూ వెటకారంగా,
పోనీలే చిచ్చు, పాపం అలవాటు లేని ప్రాణం. నిన్నటిదాకా ఓనర్ కదా, ఈ రోజు కూలీ అయ్యేసరికి ఆ మాత్రం ఇబ్బంది ఉంటుంది. అయినా తుని, నీకంత ఆశ ఎందుకే? బంగారం లాంటి పొలం అమ్మేసి ఆ సిమెంట్ గోడలు కట్టుకున్నావు. ఇప్పుడు ఆ గోడలు కొరుక్కుని తింటావా ఏంటి? ఇప్పుడు చూడు నీ దుస్థితి.
పక్కన పనిచేస్తున్న వేరే పక్షులు కూడా గుసగుసలాడడం మొదలుపెట్టాయి. అవునక్క, ఈ తుని అప్పుడు మనల్ని చూసి కూడా పలకరించేది కాదు. ఇప్పుడు మన పక్కనే కూర్చుని గడ్డి పీకుతోంది. కాలం అంటే ఇదేనేమో. tuni pichuka ఆ మాటలు విని గుండె బరువెక్కింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా తల వంచుకుని, లేదు చోటు, నాకు ఆకలేస్తుంది, అందుకే నీరసంగా ఉంది. పని చేస్తాను, మీ డబ్బులకు మోసం చెయ్యను.
మహిగ్రద్ద కర్రతో నేలని కొడుతూ, ఆకలి వేస్తే ఇంటి దగ్గర తిని రావాలి. ఇక్కడ పని సాగట్లేదు చూడు. ఆ మూల ఇంకా గడ్డి అలాగే ఉంది. నువ్వు ఇలాగే చేస్తే రేపటి నుండి పనికి రావద్దు. మాకు చురుగ్గా ఉండేవాళ్ళు కావాలి.
అవును మరి, మేమేదో పాత స్నేహితులం కదా అని పనిస్తే నువ్వు నెత్తి మీద ఎక్కుతున్నావు. ఆ బన్నుగాడి స్కూల్ ఫీజులు కట్టాలి. నువ్వు ఇలా నిలబడితే ఎలా? మర్యాదగా పని చెయ్యి.
Tuni పిచ్చుక ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ అవమానం ఆమె గొంతులో గడ్డకట్టినట్లయింది. కన్నీళ్లను దిగమింగుకుని మళ్లీ వంగి పనిచేయడం మొదలుపెట్టింది. ఆమె చేతులు కలుపు మొక్కలను లాగుతున్నాయే కాని మనసు మాత్రం ఆ అవమానపు ముళ్లను లాగలేకపోతుంది. నేనెవరినీ మోసం చేయలేదు కదా, నా సొంత నిర్ణయం వల్ల నష్టపోయాను, దానికే ఇంత చులకనగా చూడాలా అని లోలోపల కుమిలిపోయింది. సాయంత్రం 6 గంటలు. పని ముగించుకుని అందరూ ఇంటికెళ్తున్నారు. తుని అందరికంటే వెనుక ఒంటరిగా నడుస్తుంది. ముందు వెళ్తున్న చోటు, చిచ్చు, మహి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు చాలా అలసిపోయున్నారు.
అబ్బా, ఈ రోజు పనితో నా నడుము విరిగిపోతుంది. ఇంటికెళ్ళాక కూడా రెస్ట్ లేదు. మళ్ళీ రేపు పొద్దున్నే 4 గంటలకే లేవాలి. ఆ చిన్నుగాడికి టిఫిన్ చేయాలి. మధ్యాహ్నానికి లంచ్ బాక్స్ కట్టాలి. మళ్ళీ 8 గంటలకల్లా పొలానికి రావాలి. ఈ వంట పనే పెద్ద నరకం.
అవును చిచ్చు, నా బాధ కూడా అదే. మా బన్నుగాడికి ఉదయాన్నే వేడి వేడి టిఫిన్ కావాలి, లేకపోతే స్కూల్కి వెళ్ళనంటాడు. మధ్యాహ్నం పొలంలో మనం తినడానికి కూడా వండుకోవాలి. ఈ హడావుడిలో నిద్ర కూడా ఉండట్లేదు. హోటల్లో కొందామంటే రేట్లు మండిపోతున్నాయి. ఆరోగ్యం పాడవుతుంది. ఎవరైనా మనకు వండి పెడితే బాగుండు.
నాకు కూడా ఓపిక ఉండట్లేదు. వంట పని తప్పించుకుంటే పొలం పని ప్రశాంతంగా చేసుకోవచ్చు. వెనుక నడుస్తున్న Tuni పిచ్చుక చెవిన ఈ మాటలు పడ్డాయి. ఆమె నడక నెమ్మదించింది. ఆమె బుర్రలో ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. Tuni పిచ్చుక ఆలోచన, అందరికీ ఉన్న అతిపెద్ద సమస్య ఉదయాన్నే లేచి వంట చేయడం. వాళ్లకు సమయం లేదు, ఓపిక లేదు. కానీ నాకు వంట చేయడం అంటే ఇష్టం. పక్షులందరికీ పూరీలంటే చాలా ఇష్టమని నాకు తెలుసు. నేను ఉదయాన్నే లేచి వేడివేడి పూరీలు, ఆలు కూర చేసి వీళ్ళ ఇళ్ల దగ్గరికి తీసుకెళ్తే వాళ్లకు వంట పని తప్పుతుంది, నాకు ఈ కూలి పని తప్పుతుంది. నేను ఎవరి కింద మాట పడాల్సిన పనిలేదు. నా కష్టానికి తగిన ప్రతిఫలం కూడా దొరుకుతుంది. ఆ ఆలోచన రాగానే తుని ముఖంలో ఇందాకటి అవమాన ఛాయలు పోయి ఒక కొత్త ఆత్మవిశ్వాసం కనిపించింది. ఇక మరుసటి రోజు ఉదయం 4 గంటలకే తుని నిద్రలేచింది. తన ఇంట్లో ఉన్న పెద్ద గిన్నెలో పిండి కలిపింది. బంగాళదుంపలు ఉడికించి మంచి మసాలా కూర చేసింది. నూనె కాగింది. తుని చకచకా పూరీలు వత్తి నూనెలో వేసింది. అవి బంతుల్లా పొంగాయి. వాటన్నిటినీ ఒక పెద్ద హాట్ బాక్సులో సర్దింది. వీధుల్లోకి బయలుదేరింది. Tuni పిచ్చుక గట్టిగా ఉత్సాహంగా అరుస్తూ, పూరి, వేడివేడి పూరి, అమ్మల కష్టాలు తీర్చే పూరి, పిల్లలకు నచ్చే పూరి, ప్లేటు 20 రూపాయలే, రండి బాబు రండి.
ఆ అరుపు చిచ్చుకాకి ఇంటి ముందు వినిపించింది. వంటగదిలో నిద్రమత్తుతో ఉన్న చిచ్చుకాకి అది విని బయటకొచ్చింది.
ఏంటి తుని గొంతులా ఉంది, పూరీలు అమ్ముతోందా?
బయటకొచ్చి చూసేసరికి తుని వేడివేడి పూరీలు పెట్టుకునుంది. ఆ వాసన చిచ్చు ముక్కుపుటాలకు తాకింది.
తుని, నువ్వు పూరీలు అమ్ముతున్నావా? వాసన అదిరిపోతుంది. అబ్బా, ఈ రోజు నాకు వంట చేసే ఓపికే లేదు. ఆ ఉల్లిపాయలు కోయలేక చేస్తున్నా. చిన్న, వెళ్ళి 4 ప్లేట్లు తీసుకురా.
చోటు చిలుక ఇంట్లో బన్నుగాడు నిద్రలేచి ఏడుస్తున్నాడు.
అమ్మా ఆకలి, నాకు రోజు పెట్టే ఆ చద్దన్నం వద్దు, నాకిప్పుడే పూరి కావాలి, లేకపోతే స్కూల్కి వెళ్ళను.
ఇప్పుడు పూరి ఎక్కడ దొరుకుతుందిరా నాయన? నేనింకా వంట చేయలేదు.
అప్పుడే తుని అక్కడికొచ్చింది. చోటు బాధపడకు, ఇదిగో వేడివేడి పూరీలు, ఆలుకూర కూడా ఉంది. బన్నుకి ఇష్టం కదా, ప్లేట్ 20 రూపాయలే. నీ శ్రమ తగ్గుతుంది, బన్ను ఆకలి తీరుతుంది. చోటు చిలుక కళ్ళల్లో ఆనందంతో,
అమ్మయ్య తుని, నువ్వు టైంకొచ్చావు, దేవుళ్ళ వచ్చావు. ఇవ్వు ఒక 5 ప్లేట్లు ఇవ్వు. ఈ రోజుకి నాకు వంట నరకం తప్పింది.
ఇక ఆ రోజు ఉదయం తుని పూరీలు హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. ఊర్లో ఉన్న చాలా మంది రైతులు, కూలీలు ఆమె దగ్గర కొనుక్కున్నారు. తుని ఆ రోజు పొలం పనికి వెళ్లలేదు. సాయంత్రం లెక్క చూసుకుంటే కూలీ పనిలో వచ్చే 200 రూపాయల కంటే పూరీల వ్యాపారంలో 500 రూపాయలు మిగిలాయి. తుని ఆనందానికి అవధుల్లేవు. కొన్ని రోజులు ఇలాగే గడిచింది. తుని బిజినెస్ ఉదయం పూట బాగా సాగుతోంది. కాని పొలం పనుల దగ్గర ఒక సమస్య వచ్చింది. ఒకరోజు మధ్యాహ్నం చోటు చిలుక తునితో ఇలా అంది.
తుని, ఉదయం టిఫిన్ బానే ఉంది, కానీ మధ్యాహ్నం పొలంలో తినడానికి మాకు మళ్ళీ వంట చేసుకోవాల్సి వస్తుంది. నువ్వు మధ్యాహ్నం కూడా పూరీలు తెస్తే బాగుంటుంది కదా, మాకు పనిలో బ్రేక్ దొరుకుతుంది.
సరే చోటు, రేపటి నుండి మధ్యాహ్నం లంచ్ టైంకి కూడా తెస్తాను. మరుసటి రోజు తుని ఇంట్లోనే పూరీలు చేసి వాటిని డబ్బాలో కుక్కి మధ్యాహ్నం ఎండలో పొలానికి తీసుకెళ్ళింది. అందరూ ఆకలితో ఉన్నారు. కాని డబ్బా తెరిచేసరికి పూరీలు మెత్తపడిపోయి ఒకదానికొకటి అతుక్కుపోయి చల్లగా రబ్బరులా ఉన్నాయి. చిచ్చుకాకి పూరీని పట్టుకుని లాగుతూ,
ఏంటి తుని అది? పూరీనా లేక సైకిల్ ట్యూబా? సాగుతోంది కానీ తెగట్లేదు. చల్లగా జిగురుగా ఉన్నాయి, ఇవి తినలేకపోతున్నాం, పంట కింద పడట్లేదు.
అయ్యో, ఇంట్లో చేసి తెచ్చేసరికి చల్లారిపోయాయి. సారీ ఫ్రెండ్స్, రేపు వేరేలా ప్లాన్ చేస్తాను. తుని ఇంటికొచ్చి తీవ్రంగా ఆలోచించింది. చల్లారిన పూరీలు ఎవరూ కొనరు, రుచిపోతుంది, కస్టమర్లు పోతారు. మరి పొలంలో వేడి పూరీలు ఎలా ఇవ్వాలి? పొలంలో ఇల్లుండదు కదా, గ్యాస్ బండ మోసుకెళ్లడం కష్టం. అప్పుడే ఆమెకు ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది. మరుసటి రోజు ఉదయం యథావిధిగా పూరీలు అమ్మేసింది. మధ్యాహ్నం 12 గంటలకు తుని ఒక పెద్ద వెదురు బుట్ట కట్టుకుంది. అందులో ఒక చిన్న పోర్టబుల్ స్టవ్, కడాయి, నూనె డబ్బా, పిండి ముద్దలు, ముందుగానే తయారు చేసిన కూరగిన్నె, విస్తరాకులు అన్నీ సర్దుకుంది.
ఈ రోజు నుండి వంట ఇంటి దగ్గర కాదు, తినేవాడి దగ్గరే చేస్తాను. అప్పుడే వాళ్లకు వేడి దొరుకుతుంది, నాకు గిరాకీ దొరుకుతుంది. తుని నేరుగా పొలాల మధ్యలో ఉన్న ఒక పెద్ద చెట్టు కిందకు వెళ్ళింది. అక్కడ చల్లని నీడ ఉంది. తన సామాన్లు దింపింది. స్టవ్ వెలిగించింది. నూనె వేడెక్కింది. అప్పుడు పిండి నొత్తి నూనెలో వేసింది. పూరి పొంగుతూ పైకి లేచింది. ఆ నూనె వాసన, మసాలా కూర వాసన గాలిలో కలిసి పొలమంతా పాకింది. పనిలో ఉన్న కూలీల ఆకలిని నిద్రలేపింది. పనిలో ఉన్న చోటు, చిచ్చు, మహి, ఇంకా ఇతర కూలీలు, పిల్లలు అందరూ కూడా ఆ వాసన చూసి తలలు పైకెత్తారు. పొలం మధ్యలో నుండి ఆవిర్లు వస్తున్నాయి.
అమ్మా, ఆ వాసన చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. అది ఖచ్చితంగా తుని ఆంటీ స్టైల్. పదండి.
అందరూ పని ఆపేసి చేతులు కడుక్కొని చెట్టు కిందకు పరిగెత్తారు. రండి రండి, పొగలు కక్కే పూరీలు, చెట్టు నీడన చల్లగాలిలో వేడి పూరీ తినండి. ప్లేట్ 25 రూపాయలు, సర్వీస్ ఛార్జీతో కలిపి. చిచ్చుకాకి వేడి పూరీని ఆవకాయతో తింటూ కళ్ళు మూసుకొని,
అబ్బా తుని, నీ తెలివికి దండం పెట్టాలి. 5 స్టార్ హోటల్లో కూడా పనికిరాదు దీని ముందు. పొలంలో ఈ చెట్టు కింద ఎంత వేడి భోజనం దొరకడం మా అదృష్టం. నా అలసట మొత్తం పోయింది.
చోటు చిలుక తుని చేతులు పట్టుకుని,
నిజమే తుని, ఆ రోజు నిన్ను చూసి జాలిపడ్డాం, ఎగతాళి చేశాం, కూలీ అని చిన్న చూపు చూసాం. కానీ ఇప్పుడు నువ్వు మాకు అన్నం పెట్టే యజమానివయ్యావు. మేము పొలంలో కూలీల్లా పని చేస్తున్నాం, నువ్వు మాత్రం సొంత వ్యాపారం చేస్తున్నావు. నువ్వు మాకంటే ఎంత ఎత్తుకు ఎదిగావు. మమ్మల్ని క్షమించు తుని.
ఆ తుని, నీ పట్టుదల మాకు గుణపాఠం. కష్టం వస్తే కుంగిపోకుండా దాన్ని అవకాశంగా మలుచుకున్నావు.
ఆంటీ, ఇంకో 2 పూరీలు వెయ్యండి. నా ఫ్రెండ్స్కి కూడా చెప్తాను. రేపు వాళ్ళు స్కూల్ లంచ్ బాక్స్ తేరు, ఇక్కడికే వస్తారు. మీ పూరీలే మాకు పవర్.
ఆ రోజు నుండి tuni pichuka పొలం పనులకు వెళ్లడం మానేసింది. ఉదయం ఊర్లో, మధ్యాహ్నం పొలంలో తుని మొబైల్ క్యాంటీన్ నడిపింది. అందరూ ఆమె దగ్గరే తినడం మొదలుపెట్టారు. తుని సంపాదన 3 రెట్లు పెరిగింది. ఆమె మళ్లీ తన ఇంటిని ఆనందంగా తీర్చిదిద్దుకుంది. ఎవరి కింద పని చేయకుండా తన కాళ్ల మీద తాను నిలబడింది. ఇప్పుడు ఎవరూ ఆమెని చూసి జాలిపడడం లేదు. గర్వంగా, గౌరవంగా చూస్తున్నారు.